హాయ్ అండి, welcome to our channel. నేను మీ భాస్కర్ని. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చండి, నా బ్యాక్గ్రౌండ్లో మీకు ఒక చెట్టుని అయితే చూపించబోతున్నాను. జీలుగు చెట్టు అండి. ఈ చెట్టు నుంచి అయితే మా గిరిజన మిత్రులు జీలకర్రలు అయితే సేకరించుకొని వారపు సంతల్లో తీసుకెళ్ళి అమ్ముకుంటారండి. వీటి నుంచి అయితే కొంతవరకు ఆదాయాన్ని అయితే సేకరిస్తుంటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చెట్టుకైతే ఒక ఎదురు కర్ర అండి, బ్యాంబో చెట్టుని అయితే దన్నుగా వేసుకొని పైకి వెళ్ళి వీలుగా కళ్ళును సేకరించుకోవడానికి అయితే ఈ విధంగా చెట్టుకి ఆనుకొని అయితే ఒక బ్యాంబో కర్రను అయితే కట్టుకుంటారండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. అలానే మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉంటాయండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ని చూసి తప్పకుండా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా గిరిజన ప్రాంతంలో మా గిరిజన మిత్రుల రోజువారీ దినచర్యలు, అలానే నా యొక్క డైలీ రొటీన్ లైఫ్ స్టైల్స్ గురించి అయితే ఈ ఛానల్లో వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి.